ఇక్కడ విచ్చేసిన మా తిరుగు తిరుమల నగర్ అక్క చెల్లెలకి, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ రోజు మీరు ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ తప్పకుండా ఎప్పుడు రుణపడి ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను. గత ఐదేళ్లలో మనం సుమారు ఏడు కోట్ల రూపాయలపై నిధులు కేటాయించి ముఖ్యమంత్రి గారి అదేవిధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ రోజు మన పంచాయతీ డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఒక్క డెవలప్మెంటే కాదు, ఈరోజు మీ అందరికీ తెలుసు, ప్రతి కుటుంబానికి మన ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాల ద్వారా రెండు లక్షల నుంచి మూడు లక్షలు కావచ్చు, నాలుగు లక్షలు కావచ్చు, డైరెక్ట్ గా అకౌంట్ లో పడి మా అక్క చెల్లెలందరికీ మేలు చేసేలాగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు పరిపాలన చేస్తున్నారు. అదేవిధంగా వరదలు వచ్చి ఇక్కడంతా నీళ్లు వస్తా ఉంటే ఆ రోజు ఏ ప్రతిపక్ష నాయకుడు దగ్గరగా రాలేదు. ఒకే ఒక్కరు వచ్చింది మన mla chevireddy bhaskar reddy గారు. ప్రతి కుటుంబానికి ఎక్కడ పెళ్లి జరిగినా కూడా మేము కూడా మీ కుటుంబ సభ్యులు అని భావించి కుటుంబ ఇల్లు కానుక ఇవ్వడం కావచ్చు. మేము వేరే కాదు, ప్రజలు వేరే కాదు, ప్రజలందరూ కూడా మా కుటుంబం అని భావించి తప్పకుండా ప్రజల కోసం తప్పకుండా ఎప్పుడూ మీతో అందుబాటులో కష్టంతో ఉంటానని చెప్పి తెలియజేస్తూ, పెద్దలందరూ పెద్ద మనసుతో మీ బిడ్డలాగా మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా పెద్దలందరినీ కోరుకుంటూ, ఈ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జగనన్ని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమా అని అడుగుతున్నా, సిద్ధమా అని అడుగుతున్నా, సిద్ధమా అని అడుగుతున్నా. మన గుర్తు ఫ్యాన్ గుర్తు, అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తప్పకుండా ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.